శివునికి మన భారతదేశంలో ప్రసిద్ధి చెందిన పంచభూతాలకు ప్రతీక అయిన శివక్షేత్రాలు ఉన్నాయి. వాటినే పంచభూత లింగాలు అని కూడా అంటారు. ఈ క్షేత్రాల్లో కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి. మామూలుగానే ఈ శివక్షేత్రాల్లో చాలా రద్దీగా ఉంటుంది. అయితే ఈ మాసంలో ఇంకా ఎక్కువ భక్తులు దర్శించుకుంటారు. ఈ పంచభూతాలు భూతలింగాలు అంటే ఈ ఐదు పుణ్యక్షేత్రాల్లో కూడా ఒకటి మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది. మిగిలిన నాలుగు కూడా తమిళనాడులో ఉన్నాయి. అయితే ఈరోజు ఈ వీడియోలో ఈ క్షేత్రాలు అంటే ఈ పంచభూత లింగాలు ఎక్కడ ఉన్నాయి, వాటి ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాము. మన హిందువులు పవిత్రంగా భావించే పంచభూత లింగాలు అంటే పంచభూతాలు అంటే నింగి, నేల, నీరు, నిప్పు, గాలి. వీటికి ప్రతీకగా ఉన్న పృథ్వీలింగం, జలలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఆకాశలింగం ఈ దేవాలయాలను పంచభూత క్షేత్రాలు అంటారు. వీటిలో అంటే ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తిలో ఉంది. మిగిలిన నాలుగు కూడా తమిళనాడులోని కాంచీపురం, తిరువనైకల్, తిరువన్నామలై, చిదంబరంలో ఉన్నాయి. వీటి గురించి తెలుసుకుందాం ఈరోజు మనం. మొదటగా తమిళనాడులోని కాంచీపురంలో అయితే ఇది భూమిని ప్రతిబింబించే పృథ్వీలింగంగా ఉన్న ఏకాంబరేశ్వర ఆలయం కాంచీపురంలోని అతిపెద్ద ఆలయ సముదాయాలలో ఒకటి. ఈ కాంచీపురంలో చాలా దేవాలయాలు ఉన్నాయి. మనం వెళ్ళినప్పుడు మనకి చాలా దేవాలయాలు కనిపిస్తాయి. ఇందులో ఒకటైన ఏకాంబరేశ్వర లింగం ఆలయమే మనకు పృథ్వీలింగంగా చెప్పబడుతుంది. శివునికి అంకితం చేయబడిన ఈ ఆలయం అద్భుతమైనది. అలాగే ఇది ద్రావిడ నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. ఇక్కడ చాలా పెద్ద విస్తారమైన ఆలయానికి చెరువు ఉంటుంది. పచ్చదనంతో కూడా చుట్టుపక్కల ఉంటుంది. ఇక్కడ పూజలు చేస్తే మనకు శ్రేయస్సు, సంతానోత్పత్తి కలుగుతుందని భక్తులు విశ్వాసం. అలానే తరువాతది తిరువనైకల్లో, తమిళనాడులో ఉండే తిరువనైకల్ ఆలయం. జంబుకేశ్వరర్ ఆలయంలోని జలలింగం, జల జలలింగం అంటే ఇది నీటిని సూచిస్తుంది. తిరువానైకావల్లోని కావేరీ నది చుట్టూ ఉన్న ఒక ద్వీపంలా ఉంటుంది. ఈ పురాతన ఆలయం దాని ప్రత్యేకమైన నిర్మాణ శైలి, పవిత్ర నీటి కొలనుకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడి భక్తులు శ్రేయస్సు, శుద్ధి, ఆశీర్వాదం కోసం సందర్శిస్తారు. అలానే తరువాతది తిరువన్నామలై. ఇది చాలా ప్రత్యేకమైనది, చాలామంది దర్శించుకుంటారు. తిరువన్నామలైనే అరుణాచలేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఇక్కడ అరుణ అరుణం అంటే అగ్నితత్వాన్ని సూచిస్తుంది. ఈ ఆలయం తిరువన్నామలైలోని అరుణాచల పర్వతం దిగువన ఉంటుంది. ఇక్కడ శివుడే అగ్నిలింగం రూపంలో దర్శనమిస్తాడు. ఆధ్యాత్మిక జ్ఞానోదయం, విముక్తి కోరుకునే భక్తులు ఇక్కడకు వెళ్తారు. ఇక్కడి ఆలయం చాలా గొప్ప నిర్మాణం, ప్రశాంతమైన వాతావరణంలో కూడి మనల్ని మంత్రముగ్ధులను చేస్తుంది.
తరువాతది చిదంబరంలోని ఆకాశలింగం. ఇక్కడ భక్తులు ఆకాశాన్ని సూచించే తిల్లై నటరాజ ఆలయం చిదంబరం పట్టణం నడిబొడ్డున ఉంది. ఇక్కడ భక్తులు ఈ ఆకాశలింగాన్ని దర్శించుకుంటారు. నటరాజస్వామికి అంకితం చేయబడిన ఈ పురాతన ఆలయం దాని ఆధ్యాత్మికత, ప్రాముఖ్యత, దైవిక నృత్య రూపానికి గౌరవించబడుతుంది. భక్తులు ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవించడానికి, శివుని నట అలా ఆ విశ్వ నృత్యాన్ని చూడటానికి కూడా ఇక్కడ ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. చివరగా కాళహస్తిలోని వాయులింగం. ఇది ఆంధ్రప్రదేశ్లో, ఇప్పటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక్కడ శివుడు వాయులింగంగా అంటే వెలసిన ప్రదేశం. ఇక్కడే రాహుకేతు పూజలు కూడా చాలా నిర్వహిస్తారన్నమాట. అది చాలా ప్రత్యేకమైంది. ఇక్కడ లింగం గాలిని ప్రతిబింబిస్తుంది. ఈ పురాతన ఆలయం అద్భుతమైన గోపురాలు, అద్భుతమైన నిర్మాణ శైలికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఆలోచనలు, తెలివితేటలు, మిక మేలుకొలుపు, స్పష్టత కోసం ఈ ఆలయాన్ని భక్తులు సందర్శిస్తారు. ఇవండి మనం పంచభూత లింగాలుగా చెప్పుకునే పుణ్యక్షేత్రాలు కూడా. మీకు కుదిరితే ఈ పుణ్యక్షేత్రాలను ఈ కార్తీక మాసంలో తప్పకుండా దర్శించండి.